మన శరీరం గురించి మనకే తెలియని కొన్ని విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మానవ శరీరం ఒక మర్మం. ఈ శరీరానికి సంబంధించిన రహస్యాలు తెలిస్తే నిర్ఘాంతపోతాం. శరీరంలో మీరు ఊహించని ఎన్నో అద్భుతాలు దాగి ఉన్నాయి. ఇలా మన శరీరం గురించి మనకు తెలియని కొన్ని ఆసక్తికరమైన వాస్తవాలను చూసేద్దామా? స్త్రీ శరీరంలోని అతి చిన్న కణాలు అండాలు. పురుష శరీరంలోని అతి చిన్నవి వీర్యకణాలు. వీర్యకణం కంటే అండం సుమారు 30 రెట్లు పెద్దగా ఉంటుంది. మన బ్రెయిన్ యొక్క స్టోరేజ్ కెపాసిటీ 1 మిలియన్ జిగాబైట్స్. దవడ వెనుక భాగంలోని కండరమే శరీరంలోని అత్యంత బలమైన కండరం. నోరు తెరవాలన్నా మూయాలన్నా ఈ కండరం పనిచేయాల్సిందే. మెదడు నుంచి వచ్చే సంకేతాలు గంటకు 268 మైళ్ళ వేగంతో ప్రయాణిస్తాయి. సహజంగానే మనకు పడుకున్నప్పుడు కలలు వస్తుంటాయి. అయితే ఆ కలలు మనకు గుర్తుండవు. ఎందుకంటే నిద్రలో 5 దశలు ఉంటాయి. చివరి దశలో గాఢమైన నిద్ర పడుతుంది. గాఢంగా నిద్ర పట్టినప్పుడే మెదడు అత్యంత చురుకుగా పనిచేస్తుంది. ఎంత చురుకుగా అంటే మెదడులో కదిలే ఆలోచనలకు తగ్గట్లుగా కంటిపాపలు స్పందిస్తాయి. దీంతో రంగురంగుల కలలు పుడతాయి. నిద్ర గాఢత కారణంగా ఈ దశలో వచ్చే 90% కలలు గుర్తుకుండవు. శరీరంలోని అన్ని రక్తనాళాల పొడవు 1,00,000 మైళ్ళు. ఊపిరితిత్తుల సర్ఫేస్ ఏరియా 50 నుంచి 75 స్క్వేర్ మీటర్లు, అంటే సుమారు ఒక టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది. తల్లి గర్భంలో ఉన్నప్పుడే హస్తరేఖలతో పాటు ఫింగర్ ప్రింట్స్ కూడా వచ్చేస్తాయి. 6 నెలల వయసులో ఇవి ఏర్పడతాయి. సెకనుకు మనిషి శరీరంలో 30 మిలియన్ల కణాలు చనిపోతూ మరో 30 మిలియన్ల కొత్త కణాలు పుడుతూ ఉంటాయి. మనిషి చనిపోయేంత వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. ఊపిరి పీల్చుకోవడం, మింగడం ఈ రెండింటినీ ఏకకాలంలో పసిపిల్లలు సునాయాసంగా చేయగలరు. పెద్దలకు ఇది చాలా కష్టతరమైన ప్రక్రియ. శరీరంలో రక్త సరఫరా లేని ఏకైక భాగం కంటిలోని కార్నియా. గాలి నుంచే నేరుగా ఆక్సిజన్ తీసుకుంటుంది. చలికాలంలో కంటే వేసవికాలంలో వెంట్రుకలు వేగంగా పెరుగుతాయి. అనారోగ్యం వల్ల కానీ లేదా మరే ఇతరత్ర కారణాల వల్ల కానీ కోల్పోయిన స్థాయికి చేరుకునేందుకు శరీరంలోని ప్రతి అవయవానికి అవకాశం ఉంది. కానీ నోట్లో ఉండే దంతాలకు మాత్రం ఈ అవకాశం ఏమాత్రం లేదు. ఆహారం లేకపోతే శరీర సౌష్ఠాన్ని బట్టి కొన్ని వారాల పాటు మనిషి బతకగలడు. కానీ నిద్ర లేకుండా 11 రోజుల కంటే ఎక్కువ బతకలేడు. ఈ Information కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని వెంటనే Subscribe చేసుకోండి.